మనకి పుష్ప టూ సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయిందో మనందరికీ తెలిసిందే. కానీ రీసెంట్ గా allu arjun గారి అరెస్ట్ మీద యావత్ ఇండియా అంతా షేక్ అయిపోతుంది. కానీ మన హైదరాబాద్ లో మాత్రం సంతోష్ అనే పేరు మాత్రం పక్కా వినిపించింది. ఎనీ సోషల్ మీడియా చూడండి, నిన్న allu arjun గారి రియాక్షన్ అని కొట్టగానే మనోడి పేరు అయితే వస్తుంది. ఒకసారి వెళ్ళి ఆయనే మనోడిని అయితే ఒకసారి వెళ్ళి అయితే అడుగుదాం. అన్న ఆయన అన్న ఏంటన్న అరెస్ట్ ఏంటి అనుకోవచ్చు?
హాయ్ హాయ్. అంటే first of all Revanth Reddy గారు ఇప్పుడు ఒక కామన్ పౌరుడిగా ఏదైనా మాట్లాడే హక్కు ఎవరికైనా ఉంది. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సీఎం సీఎం కాబట్టి తను ప్రజల మీద రక్షణ కల్పాల్సిన అవసరం తనకు ఉంది కాబట్టి సో తనైతే ఆ, ఆ ఇష్యూ మీద ఇచ్చారు. కాకపోతే నేను ఒక్కటే గవర్నమెంట్కి అడిగేది ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్కి, సో మీరు ఇంతకుముందు కూడా ప్రతి హీరో ఈవెంట్ కానీ చాలా సంఘటనలు జరిగినాయి. సో ఇప్పుడు మా గురువు గారు allu arjun గారు ఎలాగో మీకు గురువు గారు చంద్రబాబు నాయుడు గారు కదా. సో చంద్రబాబు నాయుడు గారికి పుష్కరాలప్పుడు ఎట్లయింది? సో అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జైలు వేశారా, అది ప్రశ్నించారా? సో అట్లయింది. ఒక్కొక్కటే ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఏమైనా సైనికుడా అని అంటున్నారు, allu arjun మాట్లాడుతున్నారు కదా. సో ఆయన సినిమా తీశాడు, సినిమా తీసి సంపాదించుకున్నాడు. సో గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టలేడా? మీరు allu arjun కట్టలేడా? ప్రొడ్యూసర్ కట్టలేరా? సో మీరు పర్మిషన్ ఇచ్చారు, మీకు కూడా ట్యాక్స్ కట్టారు కదా. సో దీనికి పుష్ప హైప్ ఉన్న సినిమా ట్యాక్స్ లేదని మీరు ఎక్కడ ఇట్లేరు కదా, మరి అదెందుకు మాట్లాడలేరు? సో ఆ వరద బాధితులకు పవన్ కళ్యాణ్ ఐదు కోట్లు ఇచ్చారు, allu arjun కోటి రూపాయలు ఇచ్చారు, ఆ మిగతా ప్రభాస్ కానీ వేరే వేరే హీరోలు కానీ కోట్ల కోట్ల డబ్బులు ఇచ్చారు కదా, అది ఎందుకు మాట్లాడలేరు? సో ఏమన్నా సైనికుడు అన్నారు. సో మీరు ఆ ఓటుకు నోటు కేసులో దేశం కోసం పోరాడారా లేకుంటే తెలంగాణ కోసం పోరాడారా? ఖచ్చితంగా మాట్లాడతారు.
కానీ ఈ అరెస్ట్ వెనకాల నిజంగా ఇప్పుడున్న ప్రభుత్వం చెయ్యి ఉన్నదా లేదన్నది మా డౌట్. నిజం అంటారా కాదా?
సో నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ఆ, పద్ధతి చూ తీరు చూస్తే ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంట్ హస్తం ఉన్నట్టు అనిపించింది ఖచ్చితంగా.
దేని గురించి అంటే పేరు మర్చిపోయారనా? సక్సెస్ మీట్ లో పేరు మర్చిపోయారు ఈ విషయం మీద అనుకోవచ్చా?
అంటే ఇక్కడ రెండు విధాల, ఒకటి వాళ్ళు జనాలలో మీరు చూడండి పథకాలు కానీ ఏదైనా అడిగేటప్పుడు జనాలు ఏదో ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఏదో ఒక ఇష్యూ రేజ్ చేస్తున్నారు. మొన్న హైడ్రా కానీ ఇప్పుడు allu arjun విషయం కానీ. సో ప్రజల గవర్నమెంట్ ప్రజలకు చేసే హెల్ప్లో ఇట్లా ఫాస్ట్ నిర్ణయాలు తీసుకోండి. ఇదైతే ఖచ్చితంగా ఆ పేరు విషయంలో కానీ ఏదైనా కానీ ఏదో గవర్నమెంట్ ఎవరిని వదలదు అనే ఒక జనాల్లో చెప్పాలని ఒక ఇంటెన్షన్, కానీ దీనివల్ల ఇంకా మైనస్ అయిపోతున్నారు వాళ్ళు. మీరు ప్రజలకు చేయాల్సిన సేవను చేయండి, ఇది కొత్తగా ఏం కాదు. ఈ రోజు ప్రతి ఇంతకుముందు జరిగిన విషయంలో ఏదైనా హీరోని అరెస్ట్ చేస్తే మేము కూడా స్వాగతిస్తాం, ఎస్ కరెక్ట్ అని. సో ఇన్ని అంత జరిగినాక కూడా హీరో గారు స్పందించి ఇరవై ఐదు లక్షలు అందించినాక కూడా మీరు ఇట్లా కుట్రపరంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని నేను అంటున్నాను.